సార్, త్వరగా మాత్ర ఇవ్వండి సార్.
మాత్ర లేకపోతే ఒళ్ళంతా వణుకొస్తుంది సార్. తొందరగా ఇవ్వండి సార్.
త్వరగా ఇవ్వండి sir, please sir.
Don't be hasty. మాత్ర కావాలంటే
ఎంత డబ్బు కావాలని ఇస్తాను సార్.
ఆ డబ్బు మాకెందుకు స్వీటీ?
కావాలంటే ఈ గాజులు తీసుకోండి సార్.
ఆడవాళ్ళు ఆభరణాలు తీయటం అమంగళం. మీ గుడ్డలో తీస్తే చాలు.
ఆలోచించకండి, మేమేం మిమ్మల్ని కష్టమైన పని చేయమంటం లేదు. మనందరం సంతోషంగా ఉండాలి. మీరు మీ గుడ్డను ఊడదీశారంటే ఈ మాత్రలు మీకు ఇస్తాం. మనం వేసుకుందాం రా.
అందరికి ఇవ్వరా?
ఆహా, బ్రహ్మాండంగా ఉంది.
ఆహా, స్వర్గంలో ఉన్నట్టుంది. త్వరగా.
Shanti, stop it!